అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మన subscriber అడిగిన ప్యూర్ sherva అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నిటికీ కాంబినేషన్. ఇది వెజిటేరియన్స్కి అయితే సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. చపాతీకి కానీ, ఇడ్లీకి కానీ, దోశకు కానీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో మూడు చెంచాలు నూనె అయితే వేస్తున్నానండి, మీడియం సైజ్ చెంచా. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఒక రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాము. ఎర్రగడ్డలు మనకు మగ్గి కొంచెం కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం, ఒక్క నిమిషం అలాగా. మనకి sherva అనేది వెజ్ పలావ్లో కానీ, జీరా రైస్కి కానీ, చపాతీ, అలాగే కుష్కా, ఇడ్లీ, దోశ కూడా సూపర్ కాంబినేషన్ అండి ఇది. చూసారు కదా, మనకి ఎర్రగడ్డలు అనేది మగ్గి కలర్ మా కలర్ మారాయి. ఇప్పుడు దీంట్లోనే రెండు టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలా అది కూడా మనకు పచ్చివాసన పోయి బాగా మగ్గాలండి. అప్పుడే sherva అనేది మనకు మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, మనకు టమాటాలు అయితే బాగా మగ్గిపోయి పచ్చివాసన కూడా వెళ్ళిపోయింది. ఈ sherva ఫ్లేవర్ అయితే మనకు రెస్టారెంట్ ఫ్లేవర్ కానీ అట్లే హోటల్ ఫ్లేవర్ అనేది అనిపిస్తుందండి, అంత గుమగుమలాడుతుంది. ఇప్పుడు దీన్ని అయితే చల్లడానికి పక్కన పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో అయితే మసాలా అయితే తీసుకుందామండి. మసాలా మనకు బాగా చల్లారిపోవాలి, వేడి మీద అయితే మసాలా పట్టకూడదు. అలా పట్టడం వల్ల టేస్ట్ అనేది మనకు మారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మసాలా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంతోపాటు ఎండు కొబ్బరి అండి, నేనైతే ఎండు కొబ్బరి వేసాను. ఈ ప్లేస్లో మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక కాలు భాగం ఎండు కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే దీంట్లో ఒకటిన్నర స్పూను గసగసాలు, ఒక స్పూన్ సోంపు, ఒక ఇంచు పట్ట, నాలుగు లవంగాలు, మూడు ఇలాచీ అండి. ఈ మసాలాలు వేసి మనం మిక్సీలో ఎర్రగడ్డ టమాటాతో పాటు బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు అసలు ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మసాలా అనేది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనము మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ లాగా, చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మసాలాని అయితే ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకుందామండి. నేనైతే ఈ సైజు ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో మూడు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. నూనె అనేది మనకు షేర్వాకు ఖచ్చితంగా కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే sherva అన్నప్పుడు మనకు నూనె ఉంటేనే దాని టేస్ట్ కానీ, ఫ్లేవర్ కానీ, స్ట్రక్చర్ కానీ చూడడానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత ఒక చిన్న సైజు ఎర్రగడ్డను అయితే వేస్తున్నాను అండి. ఈ స్టేజ్లో మనము ఎక్కువ ఎర్రగడ్డలు వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అందుకే నేను చిన్నగా ఒక చిన్న సైజు ఎర్రగడ్డను అయితే కోసి వేసుకున్నాను. మనకు ఎర్రగడ్డలు కొంచెం మగ్గి కలర్ మారిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇది కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసిన తర్వాత మనము కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకు అడుగు పట్టేస్తుంది. ఇది కూడా మనకు మంచి అరోమా ఫ్లేవర్ ఫ్రై అవుతుంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఎర్రగడ్డలతో పాటు.
మసాలా పచ్చివాసన అయితే పోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఎర్రగడ్డ, టమాటా, అలాగే గసగసాలు, ఎండు కొబ్బరి, ఆ మసాలా అయితే మనము ప్యాన్లో అయితే వేసేద్దాము. వేసిన తర్వాత మనము స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేయాలండి. ఎందుకంటే మనకు అడుగు పట్టేస్తుంది కాబట్టి మనము సిమ్లో పెట్టేసి ఈ మసాలాను దాదాపుగా ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీగా మనం ఎర్రగడ్డలు టమాటాలు ఫ్రై చేసాము, కానీ మనం దీంట్లో ఎండు కొబ్బరి వేసాం కదా, ఎండు కొబ్బరి వేసాము, అలాగే గసగసాలు వేసాము, సోంపు వేసాం కాబట్టి ఆ గరం మసాలా, హోల్ గరం మసాలా వేసాం కాబట్టి అది మొత్తం మనకు ఫ్రై అయిందంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. మసాలా అయితే మనం కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, మసాలా మనం కలుపుతుంటే మంచి గుమగుమ వాసన అయితే వస్తుంది. మనకు మసాలా అయితే నూనె అయితే వదులుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కింద మనకు ప్యాన్లో లైట్గా అడుగు పట్టినట్టు ఉంటుంది, కానీ మనం నీళ్ళు వేసిన తర్వాత మొత్తం అది మెల్ట్ అయిపోతుందండి. ఎక్కువ ఎక్కువ మాడలేదు కాబట్టి మనకు ఆ టెన్షన్ ఏం లేదు. లైట్గా అయితే మనకు అడుగు పడుతుందండి ప్యాన్లో. ఇప్పుడు దీంట్లో పొడి మసాలా అయితే వేసుకుందాం. ఇక్కడైతే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకున్నాను. sherva అనేది కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మరి చప్పగా ఉంటే బాగుండదు. నేనైతే కొద్దిగా స్పైసీగా ఉండగానే వేసాను. ఇప్పుడు చూసారు కదా, మసాలా వేసిన తర్వాత కూడా మనకు అడుగు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కదా. ఈ విధంగా ఒక్క నిమిషం మనము నూనెలో ఫ్రై చేసుకున్నామంటే sherva అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీలో ఒక పెద్ద గ్లాసు నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను మనము షేర్వాలో అయితే వేసుకుందామండి. sherva అనేది మనం గట్టిగా ఉండాలా పలుసగా ఉండాలనేది అది తినే వాళ్ళని బట్టి ఉంటుందండి. కొంతమంది షేర్వాను గట్టిగా తింటారు, కొంతమంది మధ్యస్థంగా తింటారు, కొంతమంది మరీ పలుసగా తింటారు. నేనైతే ఇక్కడ మరీ గట్టిగా కాకుండా మరీ పలుసగా కాకుండా మధ్యస్థంగా ఉండాలనేసి కొద్దిగా నీళ్ళు అయితే పోసి ఈ విధంగా మసాలా అయితే బాగా కలుపుకోవాలి మనం ప్యాన్లో నాలుగు పక్కల. ఎందుకంటే మనకు మసాలా ఉడికే కొద్దీ దగ్గర పడుతుందండి. మనం స్టార్టింగ్లోనే గట్టిగా చేసుకున్నామంటే మనకు పూర్తి అయిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది sherva అనేది. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా హాఫ్ స్పూను గరం మసాలా అండి. గరం మసాలా అనేది ఆప్షనల్, కొంచెం వేయడం వల్ల ఏమంటే మనకు కొంచెం ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుంది గరం మసాలా అనేది. మసాలా వేసిన తర్వాత ఉప్పు వేసిన తర్వాత మనం బాగా ప్యాన్లో అయితే నాలుగు పక్కల కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకు sherva అనేది కొంచెం పలసగా ఉంది కదా, ఇది మనకు ఉడికే కొద్ది ఏమంటే దగ్గర పడుతుందండి. స్టవ్ని అయితే ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసామంటే దీని ఫ్లేవర్ కూడా మనకు షేర్వాలో సూపర్గా ఉంటుంది. ఈ sherva మనకు అన్ని ఐటమ్స్లో సైడ్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. వేడి వేడి ఇడ్లీకి కానీ, అలాగే ఇడియాపం కానీ, దోశ కానీ, చపాతీ, పరోటాకు, అలాగే జీరా రైస్, వెజ్ పులావ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది హోటల్స్లో చాలా వరకు ఇలా చేసి పెట్టేసి అన్నిటికీ సర్వ్ చేస్తుంటారు. దీన్ని ఎంటీ sherva అంటారండి. ఎంటీ sherva అంటే ప్లెయిన్ sherva, ఏమీ లేకుండా, కూరగాయలు లేకుండా, అలాగే నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ అలా లేకుండా దీన్ని ప్లెయిన్ sherva అంటారు. కానీ రుచిలో కానీ ఫ్లేవర్లో కానీ మంచి గుమ్మ గుమ్మలాడుతుందండి. నాన్ వెజ్ ధీటుగా అయితే ఫ్లేవర్ మనకు ఉంటుంది, అంత బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఎండు కొబ్బరి వేసాము, గసగసాలు వేసాము, అలాగే ఇలాయచి, పట్ట, లవంగ, సోంపు కూడా వేసాం కదా, అలాగే కొత్తిమీర, పుదీనా, ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకు సూపర్గా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ అయితే నేను సిమ్లో పెట్టేశానండి. ఎందుకంటే మసాలా మనకు ఎంత స్లోగా ఉడికితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది మనకు. చూసారు కదా, మన sherva కూడా బాగా దగ్గర పడిపోయింది. మీడియం నుంచి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేశాను, సిమ్లో పెట్టేశాను. మన sherva అయితే బాగా దగ్గర పడుతుందండి. మంచి ఫ్లేవర్ గుమ్మ గుమ్మలాడుతుంది. కలర్ కూడా చూసారు కదా ఎంత బాగుంది కదా. నాన్ వెజ్ తినని వాళ్ళకి మనం ఈ sherva అనేది చేసి పెడితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈవెన్ మనకు వైట్ రైస్లో కూడా సూపర్గా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. మసాలా అయితే మనకు మనం అనుకున్న థిక్నెస్ అయితే sherva వచ్చేసింది. sherva అనేది మనం ఎంత స్లోగా కుక్ చేస్తే అంత మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మన sherva అయితే రెడీ అయిపోయింది. దీని అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. చూసారు కదా, మనకు మంచి అరోమా ఫ్లేవర్ అయితే మన sherva రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేద్దాము. దాని కాంబినేషన్గా నేనైతే చపాతీ తీసుకున్నానండి. దీనికి ఇడ్లీ బాగుంటుంది, దోశ బాగుంటుంది, jeera rice, veg pulao super combination ఇవన్నీ. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్యూర్ వెజ్ sherva అండి ఇది. దీని కాంబినేషన్గా అయితే నేను చపాతీ ట్రై చేస్తున్నాను అండి. చపాతీకి కానీ అలాగే పరోటాకి నేను చెప్పినట్లుగా ఇడ్లీ దోశ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, ఫ్లేవర్ కూడా. మనం వేసిన ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, బ్యాలెన్స్గా ఉన్నాయి. బయట హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఎలాంటి ఫ్లేవర్ టేస్ట్ వస్తుందో సేమ్ అండి. మనం ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని అంత గ్రాండ్గా రిచ్గా టేస్ట్గా చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.